Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా మొబైల్ యూజర్లకు ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. ఇటీవల కాలంలో భారీగా రీఛార్జ్ ధరలు పెరుగుతున్న నేపథ్యంలో కస్టమర్లు తక్కువ ఖర్చుతో ఎక్కువ బెనిఫిట్స్ ఉండే వ్యాలిడిటీ ఉండే ప్లాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక డ్యూయల్ సిమ్ వాడుతున్న మొబైల్ యూజర్లకు సెకండ్ సిమ్ రన్నింగ్ కోసం తక్కువ ప్లాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL దేశ దిగ్గజ అతిపెద్ద ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ Jio, Airtel, Vodafone Idea SIM holders కు గట్టి పోటీనిస్తూ సరికొత్త ప్లాన్ అయితే లాంచ్ చేసింది. ఈ ప్లాన్ తో మనకి ఏకంగా 365 రోజులు వ్యాలిడిటీ అయితే వస్తుంది. ఏంటి ప్లాన్, ప్లాన్ కాస్ట్ ఏంటి, ప్లాన్ బెనిఫిట్స్ ఏంటి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. దేశవ్యాప్తంగా BSNL 365 రోజుల లాంగ్ వ్యాలిడిటీతో బడ్జెట్ ప్లాన్ తీసుకొచ్చింది. దీంతో ఒక్కసారిగా BSNL వైపు యూజర్స్ అయితే పోర్ట్ అయిపోయారు. ఈ ప్లాన్ మనకి 100 రూపాయలు అంటే మినిమం మంత్లీ 100 రూపాయలు అయితే పడుతుంది. ఇక ఈ ప్లాన్తో మనకి SMS, calling benefits అలాగే డేటా కూడా వస్తుంది. ఈ ప్లానే 1198 రూపాయల ప్లాన్. ఈ ప్లాన్తో మనకి ప్రతి నెల 3GB data, 300 unlimited నిమిషాల కాలింగ్ అయితే చేసుకోవచ్చు. అలాగే 30 SMSలు కూడా వస్తుంది. ఇక మీరు ఈ ప్లాన్తో వచ్చిన బెనిఫిట్స్ను ఒకవేళ కానీ వాడకపోతే వచ్చే నెలకు ఈ ప్లాన్ బెనిఫిట్స్ అయితే క్యారీ ఫార్వర్డ్ అవ్వని కంపెనీ తెలిపింది. ప్రతి నెల ఈ ప్లాన్ ఆటో రెన్యువల్ అవుతూ ఉంటుంది. అంటే మీరు ఒక్కసారి 1198 రూపాయల ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే 12 నెలల పాటు ఈ ప్లాన్ వ్యాలిడిటీ అయితే కొనసాగుతుంది. ఈ ప్లాన్తో 300 నిమిషాల అన్లిమిటెడ్ వాయిస్ కాలింగ్తో పాటు ఫ్రీ నేషనల్ రోమింగ్ కూడా వస్తుంది. దీంతో చాలా మంది సెకండ్ సిమ్ హోల్డర్స్ ఎవరైతే BSNL వాడుతున్నారో వారు ఈ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ తాజాగా BSNL SIM హోల్డర్స్కు BSNL తీసుకొచ్చిన న్యూస్ అప్డేట్. మీరు మీ మొబైల్లో ఏ సిమ్ వాడుతున్నారు, BSNL ఎంత ప్లాన్తో రీఛార్జ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.